హాయ్ అండి, welcome to my channel smart and simple. ఈరోజు వీడియోలో నేను మీకు tomato roti pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం హెల్తీగా అలాగే చాలా టేస్టీగా ఈ రెసిపీ అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ టొమాటో చట్నీని మనం వేడివేడి అన్నంలోకి కానీ అలాగే ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి ఈ రెసిపీని. ఇన్ కేస్ మీకు వీడియో నచ్చినట్లయితే ముందుగానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కంపల్సరీగా వీడియోని అయితే మాత్రం ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాఫ్ కిలో టొమాటోలు తీసుకోవాలండి. అలాగే కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. కొన్ని కొన్ని పచ్చిమిర్చి ఏంటంటే కారం తక్కువ ఉంటాయి. సో అలాంటి వాటిలో కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవాలి. వాటితో పాటు ఏంటంటే నువ్వులు తీసుకోవాలండి. రెండు స్పూన్ల నువ్వులు, అలాగే రెండు స్పూన్ల ధనియాలు, ఇంకొక రెండు స్పూన్ల ఆవాలు, మినపప్పు తీసుకోవాలి. ముందుగా కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలి. Just one and half tablespoon oil తీసుకోవాలి. ఈ one and half tablespoon oil heat అయిన తర్వాత దీనిలో మనం నువ్వులు, మినపప్పు కలిపి వేసుకోవాలి. ఆ తర్వాత ధనియాలు వేసుకోవాలి. వీటితో పాటు నువ్వులు కూడా యాడ్ చేసేసుకోండి. వీటన్నిటిని కూడా కొంచెం అటు ఇటు చిటపట్లాడేంత వరకు వేయించండి. ఆ తర్వాత దీనిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా మనం బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చిమిర్చిని మనం అటు ఇటు కదుపుతూ ఈ దినుసులు ఉన్నాయి కదా, వాటితో పాటే మనం అటు ఇటు వేయించుకుంటూ ఉండాలండి. సో ఇలా వేయించుకున్న తర్వాత ఇవన్నీ బాగా మగ్గిపోతాయి కదా. ఈ మగ్గిపోయిన పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా తీసుకుని మనం పక్కనే ఒక బౌల్లో వేసుకోవాలి. సో స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి, ఒక బౌల్లో వేసుకోండి. ఇన్ కేస్ మీరు మిక్సీలో పచ్చడి చేసే వాళ్ళు అయితే దీన్ని చల్లారనివ్వాలండి. లేదంటే రోటి పచ్చడి అయితే వేడిగా ఉన్నప్పుడే మనం రుబ్బేసుకోవచ్చు. పచ్చిమిర్చి అన్నీ కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలో మనం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వన్ కప్పు కొత్తిమీర తీసుకొని అటు ఇటు కొత్తిమీరతో పాటు కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. పుదీనా లేదు కాబట్టి నేను ఓన్లీ కొత్తిమీరనే వేసానండి. సో కొత్తిమీరని కూడా కొంచెం మగ్గేంత వరకు అటు ఇటు కదుపుకొని పక్క పెట్టేసేయండి. ఆ తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలన్నింటినీ కూడా దీనిలో వేసేసేయాలి. దీంతో పాటు చిన్న నిమ్మకాయంత సైజులో చింతపండు తీసుకోండి. ఆ చింతపండుని నానబెట్టాల్సిన అవసరం లేదు. ఈ ముక్కలతో పాటే స్టార్టింగ్లోనే మనం ఈ ఆయిల్లోనే వేసేయాలి. ఏంటంటే టమాటా ముక్కలతో పాటు చింతపండు కూడా మగ్గిపోతుంది అనమాట. చాలా మెత్తగా అయిపోతుంది. మనం రోట్లో రుబ్బేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట, మెత్తగా కలిసిపోతుంది. సో వాటితో పాటు కొద్దిగా పసుపు యాడ్ చేయండి. ముక్కల్లో పసుపు యాడ్ చేసి ఒక మూత పెట్టేసి అలా పక్కన ఉంచేసేయండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టండి, అడుగంటిపోకుండా మెత్తగా ఉడికిపోతాయి టమాటా ముక్కలన్నీ కూడా. ఇది రోటి పచ్చడి కాబట్టి నేను నాకు రోల్ కూడా అవైలబుల్గా ఉంది. ఇన్ కేస్ రోల్ అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీలో చేసుకోవచ్చు. సో రోట్లో నేను ముందుగానే పచ్చిమిర్చి అలాగే దినుసులు వాటన్నిటిని కూడా వేయించుకుని పెట్టుకున్నాను కదా, వీటన్నిటిని కూడా మెత్తగా రుబ్బేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అంతేకాకుండా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను.
వీటన్నిటిని కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు కూడా రుబ్బేసుకోవాలండి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే టొమాటోలు కూడా తర్వాత యాడ్ చేస్తాం కాబట్టి. ఈలోపు టొమాటోలన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు మగ్గిపోయిన టొమాటోలను కూడా వేడిగా ఉండగానే మనం రోట్లో పచ్చడి చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను పచ్చడిలోకి యాడ్ చేసేస్తున్నాను అనమాట. మనకి రోట్లో అంటే రోల్ అనేది సరిపోకపోతే, ఎక్కువ వెడల్పు అనేది లేకపోతే కొద్ది కొద్దిగా టొమాటోల్ని సగం సగం తీసుకుని వేసుకోవచ్చు అనమాట. సో చూడండి ఎంత మెత్తగా మగ్గిపోయాయో. ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిపోతే త్వరగా పచ్చడి అనేది నలిగిపోతుంది రోట్లో కాబట్టి. కొంతమంది ఏంటంటే టొమాటో ముక్కలు ఉడికించేటప్పుడే సాల్ట్ కూడా వేసేసుకుంటారు ముక్కలతో పాటు. అలా నేను వేయలేదు, ఓన్లీ రోట్లో మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా నేను టొమాటో ముక్కలన్నింటిని కూడా తీసుకుని మెత్తగా ఈ విధంగా రుబ్బుకుంటున్నాను అనమాట. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని మనం రుబ్బుకొని తర్వాత మనం ఒక్కొక్క గరిటతో పక్కన పెట్టేసుకోండి ఒక ప్లేట్లో. ఆ తర్వాత మళ్ళీ కొంచెం వేసుకొని మళ్ళీ నలిగిపోయిన తర్వాత బాగా మళ్ళీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని నూరుకుంటే కూడా తొందరగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ పార్టీషన్స్గా చేసుకుని మెత్తగా దంచేసుకున్నాను పచ్చడి మొత్తం కూడా. ఇప్పుడు అదే కడాయిలో పచ్చడి మొత్తం తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకుని ఇప్పుడు ఆ కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి ఆయిల్ అనేది, సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మూడు వెల్లుల్లిపాయలు, వాటితో పాటు తాలింపు దినుసులు, అలాగే జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా బాగా ఇష్టం అనమాట. పచ్చడిలో ఎండుమిర్చి అనేది చాలా బాగుంటుంది కదా. సో ఎండుమిర్చి కూడా ఒక నాలుగైదు వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. అలా ఎండుమిర్చి వేసుకుని తాలింపు పెట్టేసుకుంటే చాలా చాలా టేస్టీ అండ్ ఎమ్మీయెస్ట్ రెసిపీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన చట్నీ అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే వన్ వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుని, లేదంటే నార్మల్గా అయినా సరే ఒక వన్ ఆర్ టూ డేస్ వరకు కూడా ఉంటుంది. ఇన్ కేస్ ఎక్కువ మంది అంటే ఇష్టంగా కొంతమంది తినరు కదా చట్నీలు, కొంతమంది ఇష్టంగా తింటారు. సో అలాంటి వాళ్ళకి ఈ రెసిపీస్ అనేవి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. చూసారు కదండి వీడియో అనేది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్కి అలాగే ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం ఫాలో అవుతున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఇంకా ఎంతోమంది ఫాలోవర్స్ నాకు వస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి రెసిపీస్ అనేది నేను ప్రిపేర్ చేసి మీకోసం నేను ప్రిపేర్ చేసి చూపిస్తానండి వీడియోస్ అన్నీ కూడా. ఇంకా నీట్గా వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching. Have a nice day అండి.